ముంబై ఇండియన్స్ కొత్త కెప్టెన్ హార్దిక్ పాండ్యా తమ జట్టు సభ్యులపై, ముఖ్యంగా ఫీల్డింగ్ చేసే బౌలర్స్ పై అలాగే ఫీల్డర్స్ పై నోరు పారేసుకున్నాడు. కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక తమ ఆటగాళ్లపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ అరిచాడు. అరుణ్ జైట్లీ స్టేడియంలో ఢిల్లీ క్యాపిటల్స్ తో జరిగిన మ్యాచ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే టాస్ ఓడి బ్యాటింగ్ వచ్చిన ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులోని ఆటగాడు ఫ్రెజర్ విరుచుకుపడ్డాడు. ముంబై బౌలర్లను ఉతికి మడతపెట్టి ఆరేశాడు. ఇక తొలి ఓవర్ నుంచే బాదడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో హార్దిక్ పాండ్యా తన ఒక కోపాన్ని అణుచుకోలేక అందరి మీద కూడా దురుసుగా ప్రవర్తించాడు. ఏంటంటే ముంబై బౌలర్లు లైన్ అండ్ లెంత్ తో బౌలింగ్ చేయడం కాస్త తడబడ్డారు. అంతేకాక ఫీల్డర్లు చురుగ్గా ఫీల్డింగ్ చేయలేదు. దీంతో బౌండరీ లైన్ లో ఫీల్డింగ్ చేస్తున్న హార్దిక్ తమ ఆటగాళ్లపై కోపం పడ్డాడు. ఫ్రస్ట్రేషన్ తో అరిచాడు. దానికి సంబంధించిన ఈ ఫుటేజ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారిపోయింది. అంతేకాకుండా హార్దిక్ పాండ్యా తన ఓ బౌలింగ్ లో రెండు ఓవర్లు వేసి నలభై ఒక్క పరుగులు సమర్పించుకుంటున్నారు. అయితే ఇక ఈ హార్దిక్ పాండ్యా కోపాన్ని చూసి ధోని, రోహిత్, కోహ్లీ లాంటి ఆటగాళ్ళు ఈ రకంగా ఎప్పుడూ అరవలేదని, అది కేవలం ఒక ఓవర్కి మాత్రమే పరిమితమైందని, నువ్వు ఏమి సాధించావు హార్దిక్ అంటూ అందరూ కూడా ఎద్దేవా చేస్తున్నారు.